విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పునరుజ్జీవింపజేసేందుకు కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ ప్రకటించింది. ప్యాకేజీ ప్రకటించడంపై సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజల తరపున సీఎం కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలియజేశారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రత్యేక శ్రద్ధతో దీన్ని సాకారం చేశారని ఆయన తెలిపారు. డబుల్ ఇంజన్ సర్కార్తో డబుల్ ఫలితాలు వస్తాయనడానికి ఇది నిదర్శనమని వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విశాఖ ఉక్కు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయినప్పుడు అప్పటి టీడీపీ ప్రభుత్వం చొరవతో ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి భారీ ప్యాకేజీతో ఆదుకున్నారని గుర్తు చేశారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి ఎప్పుడు ఇబ్బంది తలెత్తినా ఆదుకున్నది ఎన్డీఏ ప్రభుత్వమే అని వివరించారు.
నిన్న కేబినెట్లో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చారు. దీనికి కేంద్రానికి మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా కేంద్రంలో ఉండే స్టీల్ మినిస్టర్ అయితే కుమారస్వామి గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. వారే కాకుండా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు. అందరి యొక్క సమిష్టి కృషి వల్ల ఇది ఈరోజు సాధ్యమైంది. దీనికి నేను వ్యక్తిగతంగా ఎన్డీఏ తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది రాష్ట్రానికి ఒక ఇంపార్టెంట్ పరిశ్రమనే కాకుండా ఒక సెంటిమెంట్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దీనిపైన ఉద్యమాలు జరిగాయి, ప్రాణ త్యాగాలు చేశారు. ఒక్క విశాఖపట్నంలో ఉండే నగరవాసులే కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆందోళన చేసి ఆ రోజు తెలుగు జాతి సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఇది. అందుకనే ఎప్పుడు కూడా ఈ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలని అన్ని విధాల ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇదే మాదిరిగా ఇండస్ట్రీ సిక్ అయింది. ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి వాజ్పేయి గారితో మాట్లాడి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఆ రోజు ఈక్విటీ ఇచ్చి మిగిలినంత లోన్ కూడా తీసుకుని ఎక్స్పాన్షన్ గాని అదే మరి దాన్ని స్ట్రీమ్ లైన్ చేశాం. అక్కడి నుంచి అంటే ఎప్పుడు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కి ఇబ్బంది వచ్చినా ఆదుకునింది ఎన్డీఏ ప్రభుత్వం. ఆ రోజు ఇక్కడుంది ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ ఇలాంటి అనేక సమయాల్లో ముందుకు వచ్చాం, ముందుకు వచ్చి ఇవన్నీ చేశాం. విశాఖపట్నం స్టీల్ ఆర్ఐఎన్ఎల్ నిన్న కేబినెట్ లో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య, చెప్పండి, ఏదైతే విశాఖ ఉక్కు కర్మాగారానికి అయితే కేంద్రం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించినట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
ఆ సంపత్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పునః ప్రారంభం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం దాదాపుగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీ అనేది ప్రకటించింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు మన రాష్ట్రానికి. ఆ దీంతో ఈ ప్యాకేజీని కేంద్రం ప్రకటించడంపై సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. నిన్న అమరావతిలో జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రివర్గం ప్రధాని నరేంద్ర మోడీకి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కి, అదేవిధంగా రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. అదేవిధంగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి అదేవిధంగా ప్రత్యేక శ్రద్ధతో దీన్ని సాకారం చేయడంలో ఎంతో తోడ్పాటు అందించిన నిర్మలా సీతారామన్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇది కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉండటంతోనే ఇది సాధ్యమైందని చంద్రబాబు నాయుడు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏదైతే డబల్ ఇంజన్ సర్కార్తో డబుల్ ఫలితాలు వస్తాయని కూడా ఆయన ఒక ఉదాహరణగా కూడా వెల్లడించడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో విశాఖ ఉక్కు ఆ తీవ్ర నష్టాల్లో కూరుకుపోయినప్పుడు అప్పటి టీడీపీ ప్రభుత్వం చొరవతో అప్పట్లో ప్రధానిగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి భారీ ప్యాకేజ్ తో ఆదుకున్నారని ఈ సందర్భంగా కూడా ఆయన గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా విశాఖ ఉక్కు కర్మాగారానికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఆదుకుంటూ ఉంటుందన్నట్టు ఆయన ప్రశంసలు కూడా కురిపించడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ విషయాలు కూడా కొత్తగా మంత్రులుగా చాలా మంది వచ్చారు కాబట్టి ఆ మంత్రివర్గంలో కూడా ఇవన్నీ చర్చించడం, వాళ్ళకి అనేక విషయాలు తెలియజేయడం కూడా జరిగింది. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ కు దాదాపుగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ ప్రకటించిన కేంద్రంపై సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, ఇది చారిత్రాత్మకమైన ఒక రోజు, ప్రజలందరూ కూడా దీన్ని ఒక గుర్తు పెట్టుకునే విషయంగా కూడా ఉంటుంది, భవిష్యత్తులో ఒక చరిత్రగా నిలిచిపోతుందని కూడా ఆయన వ్యాఖ్యానం చేశారు. వ్యక్తిగతంగా కూడా ప్రధానికి నా కృతజ్ఞతలు అంటూ సీఎం చంద్రబాబు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల పోరాటానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం అని కూడా ఆయన ప్రజల తరఫున కూడా ఒక ప్రశంస చేయడం జరిగింది. అయితే స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన విషయంలో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసిందని, ఆ చిత్తశుద్ధికి ఫలితమే ఈ రోజు ఇది సాకారమైందని కూడా చెప్పారు. దీంతో కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో ప్రత్యేక స్థానం ఉంటుంది భవిష్యత్తులో అని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇదే విధంగా తీసుకుంటే అనేక సంవత్సరాలు కూడా వివిధ కార్మిక సంఘాలు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఇది అనేక పోరాటాలు చేశారు. అదేవిధంగా అనేక సార్లు కేంద్ర ప్రభుత్వానికి వినతి కూడా చేయడం జరిగింది. అది కూడా ఒక ఫలితానికి కారణం అని కూడా చెప్పొచ్చు. అవి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఇది ఉక్కు పరిశ్రమ మరొకసారి పునః ప్రారంభం కావడం, పునర్జీవితం కావడం పట్ల రాష్ట్ర ప్రజలు సైతం హర్షం చేస్తున్నారు. ఆ సంపత్.
అయితే సూర్య, ఇది విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి గతంలో దీన్ని ప్రైవేటీకరణ చేస్తారు, కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుందంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కొన్ని ఆందోళన జరిగాయి. ఇప్పుడు ఈ ఈ నిర్ణయం పట్ల, ఎందుకంటే ఆ ప్రస్తుతానికైతే మూడు బ్లాస్ట్ ఫర్నెస్ల కోసం అయితే ఈ ప్యాకేజీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీన్ని అక్కడ ఉన్నటువంటి కార్మికులు ఏ విధంగా స్పందిస్తున్నారు దీనిపైన?
ఆ సంపత్, ఏదైతే మనకు ఈ ఊహాగానాలు ఏదైతే వచ్చాయనేసి మీరు చెప్తున్నారో అది కొంతవరకు నిజమని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో కూడా కేంద్ర ప్రభుత్వము ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి కోసం అడిగితే నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉండింది. గత ఐదేళ్ల కాలంలో కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రాష్ట్రానికి ఏదైనా అభివృద్ధి కార్యక్రమమైన కార్యక్రమాల కోసం ఫండ్స్ ఇవ్వడానికి కేంద్రం సిద్ధంగా ఉండింది, ఇచ్చింది కూడా. ఇచ్చిన ఫండ్స్ ను కూడా వేరే దారిలో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే కార్యక్రమం చేసింది. ఏదైతే చేయాల్సి ఉన్నిందో ఇప్పుడు ఉక్కు పరిశ్రమ గనక పునః ప్రారంభమైతే ఎంతో మంది గతంలో పనిచేసిన కార్మికులకి లాభం కలుగుతుంది. అదే విధంగా కూడా కొత్త వారికి కూడా రాష్ట్రంలో ఉన్న టెక్నికల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక ఉపాధి అవకాశాలు లభించే అవకాశం కూడా ఉండింది. దానిపైన దృష్టి పెట్టకుండా కేవలం తన స్వార్థ రాజకీయాల కోసం సంక్షేమ పథకాలంటూ నిధులన్నీ పక్కదారి పట్టాయి. అటువంటి క్రమంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదైతే ఆ సూపర్ సిక్స్ పథకాల్లో హామీ ఇచ్చిందో, అదేవిధంగా ఏదైతే చేస్తామని ప్రజలకు గట్టిగా హామీ ఇచ్చిందో అది నెరవేర్చుకునే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఆ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆ ఢిల్లీకి వెళ్లి రెండు మూడు సార్లు ఆ ప్రధానిని కలవడం, అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కలవడం, అదేవిధంగా ఉక్కు పరిశ్రమ శాఖ కుమారస్వామిని కూడా కలవడం జరిగింది. ఆ క్రమంలో ఆయన సంప్రదింపులు చేశారు. దాని ఫలితమే ఈ రోజు మనకు దాదాపుగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల నిధులు రావడం అనేది జరిగింది. ఇది ఒక హ్యాపీనెస్ అని చెప్పొచ్చు Sampath.
Okay, thank you Surya.